మన జీవితంలో కొన్ని నోలు, కొన్ని మూసుకున్న తలుపులు మనకు చాలా బాధను కలిగిస్తాయి. ఒక ఉద్యోగం కోసం ప్రార్థించాం, దొరకలేదు. ఒక సంబంధం కోసం ప్రయత్నించాం, విఫలమైంది. ఒక కల నెరవేరాలనుకున్నాం, ముద్దు పెట్టుకుని ఊహించుకున్నాం, కాని అది నెరవేరలేదు. అప్పుడు మనం అనుకుంటాం, ఎందుకు దేవుడా, నిన్ను నమ్మినందుకేనా ఇలా జరిగింది? కాని నిజం ఏమిటంటే, ప్రతి నిరాకరణ వెనుక దేవుని గాఢమైన ప్రేమ ఉంది. యోసేపు అనే యువకుడు తన అన్నల చేతిలో అమ్మబడ్డాడు. నిరాకరణ, నిందలు, జైలు జీవితము. అయినా చివరికి ఏమైంది? అతడే ఈజిప్టు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. అతడే తన కుటుంబాన్ని కాపాడాడు. ఆ నిరాకరణలేవి నాశనానికి కాదు, ఎత్తుకు ఎదిగే మెట్లు. పౌలు విశ్వాసుల వద్దకు వెళ్లాలనుకున్నాడు. కాని పవిత్రాత్మ ఆయన్ను ఆపింది. అతడు మాసెడోనియా వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ రక్షణ కోసం ఎదురు చూస్తున్న ప్రజలు ఉన్నారు. దేవుడు తలుపులు మూసినప్పుడు మరొక తలుపు తెరుస్తాడు, మనకన్నా మెరుగైనదాన్ని. ఒక యువతి తన కలల గమ్యం కోసం తపన పడింది. మంచి ఉద్యోగం రావాలని ప్రార్థించింది. ప్రతి ఇంటర్వ్యూలో నిరాకరణలు, బాధ, కన్నీళ్లు, అసహనం. ఏం జరిగిందంటే, ఆ నిరాకరణల వల్ల ఆమె వేరే కోర్సు చేసినది. అదే ఆమెకు అంతులేని విజయం తెచ్చిపెట్టింది. ఇవాళ ఆమె వేదికల మీద దేవుడి విషయాలు పంచుకుంటోంది. దేవుడు కలలను తీసుకున్నాడనుకునే దానికంటే ఆయన ఇచ్చేది పెద్ద ఆశీర్వాదం. దేవుడు ఎందుకు తలుపులు మూస్తాడు? ఆ దారి మనకు హానికరం కావచ్చు. ఆ సమయం కాదు, దేవుని టైమింగ్ శ్రేష్టమైనది. ఆ దారి నిన్ను దూరం తీసుకెళ్తుంది. దేవుని యోచనలు శుభమయమైనవి. దేవుడు ఏ నిర్ణయాన్ని తీసుకున్నా అది నిన్ను నాశనం చేసేందుకాదు, నిన్ను రక్షించేందుకు. మౌనంలో దేవుని పని. మన ప్రార్థనలకు వెంటనే సమాధానం రాకపోయినా దేవుడు పని చేస్తూనే ఉంటాడు. పంట వేసిన రైతు విత్తనాన్ని భూమిలో పెట్టాక వెంటనే మొలక కనిపించదు కదా? అలాగే దేవుడు మౌనంగా ఉన్నట్టే అనిపించినా అతడు నీ కోసం మట్టిలో ఆశీర్వాదాలు మొలకెత్తిస్తున్నాడు. ధైర్యంగా ఎదురు చూడాలి. ప్రతి నిరాకరణను ఓ విషమంగా కాక దేవుడు నన్ను కాపాడాడు అన్న ఆత్మస్థైర్యంతో చూడాలి. ప్రతి నో అనేది ఓ అవును, కాని ఇంకా గొప్పదానికి అన్న సందేశం. యిర్మీయా ఇరవై తొమ్మిది పదకొండు ప్రకారం, నేను మీకు కలిగించిన ఆలోచనలు శుభమయమైనవి, నాశనము కాని శాంతిని ఇచ్చేవి. దేవుడిపై నమ్మకం కోల్పోకు. అవును, ఈ రోజు నీ ప్రార్థనకు సమాధానం రాకపోవచ్చు. ఈ రోజు తలుపులు మూసుకుపోవచ్చు. ఈ రోజు నీ వెంటే ఎవరూ లేకపోవచ్చు. కాని దేవుడు నీ వెనుక నీలాగే నడుస్తున్నాడు. నీ కళ్లకంటే ముందుగా నీలా మార్గం సిద్ధం చేస్తున్నాడు. నీ కన్నీటి వెనుక ఉన్న దయను అతడే అర్థం చేసుకుంటాడు. అందుకే ప్రతి నిరాకరణను ఓ శాపంగా కాక ఓ దీవెనగా చూడండి. దేవుడు మీకు మంచి మాత్రమే చేయగలవాడు. ప్రతి నిరాకరణ ఒక రక్షణ. నమ్మకంగా ఎదుర్కొనండి. దేవుడు మీరు ఊహించని ఆశీర్వాదం సిద్ధం చేస్తున్నాడు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో ఆత్మీయ మాటల కోసం.